ఏవం శ్రీలలితాదేవ్యా నామ్నాం సహస్రకం జపుః. ఇతి శ్రీబ్రహ్మాండపురాణే ఉత్తరఖండే శ్రీహయగ్రీవారస సంవాదే శ్రీలలితారహస్యనామ సహస్రస్తోత్రకథనం నామ ద్వితీయోऽధ్యాయः. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామలా లలితా తథా. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామలా లలితా తథా. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామలా లలితా తథా. జై బోలో లలితా మాతా కీ జై.
వాసవి, జై జై వాసవి. కోరుట్ల పట్టణ ఆర్యవైశ్య సంఘంలో అమ్మవారి ప్రతిష్టాపన మహోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ప్రతినిత్యం మహిళా మనులచే లలితా పారాయణం, అలాగే వాసవి మాతా పారాయణం అనేది ఘనంగా ప్రతినిత్యం ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు మహిళా మనులచే అంగరంగ వైభవంగా ఘనంగా నిర్వహించడం జరుగుతుందండి. అలాగే ఈ ఆషాఢ మాసంలో మహిళా మనులు గోరెంటాకు పెట్టుకోవడం ఆచారం పద్ధతిలాగా సాంప్రదాయమైనటువంటిదండి. అలాంటి సాంప్రదాయాన్ని కోరుట్ల పట్టణ ఆర్యవైశ్య సంఘంలో ఆషాఢ మాసం శుభ సందర్భంగా ఈరోజు కోరుట్ల మహిళా మనులకు అందంగా చేతులకు మైందాకు నిర్వహించడం జరుగుతుందండి. అలాంటి మైదాకును చేతులకు ఎవరైతే అలంకరించుకుంటారో వారి సౌభాగ్యం మెరుగుపడుతుందనేది శాస్త్రవచనం అండి. అలాంటి కార్యక్రమాలు కోరుట్ల పట్టణ ఆర్యవైశ్య సంఘంలో ఘనంగా నిర్వహిస్తున్నారండి. ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం వల్ల అందరూ కలిసి ఐకమత్యంగా జీవిస్తారు. ఇలాంటి ఆలయాల్లో ఇలాంటి కార్యక్రమాలు అందరూ కలిసి చేయడం వల్ల మంచి ఆధ్యాత్మిక వాతావరణంతో పాటు మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో అమ్మవారి కృపకు పాత్రులవుతారు. ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరికి మా Ravinder Bhakthi Videos YouTube channel ద్వారా అందరికీ అభినందనలు. జై వాసవి, జై జై వాసవి. వాసవి, జై వాసవి.
మోహిని సరస్వతి శాస్త్రమయీ గుహాంబా గుహ్యరూపిణి సర్వోపాధి వినిర్ముక్త సదాశివ పరివ్రత సంప్రదాయేశ్వరి సాధ్వి గురుమంగళరూపిణి సులోకి భయంకరి నామ పారాయణ ప్రీతానంది విద్యా నటేశ్వరి మిథ్యా జగదధిష్టాన ముక్తిదా ముక్తిరూపిణి లాస్యక్రియాలయకరి లజ్జారంభాది సహజా వసుధా వృష్టి కామారణ్యదవానల సౌభాగ్యతూలవాతూల జరాకాకర విప్రభ కావ్యాబ్ధిచంద్రికా భద్రా చిత్రకేకి అనానన రోగపర్వతదంభోలి మృత్యుదారుదారిక మహేశ్వరి మహాకాళి మహాగ్రాస మహాశన అపర్ణా చండికా చండా ముండాసుర నిషూదిని చరాచరాత్మికా సర్వాలోకేశీ విశ్వధారిణి త్రివర్గదాత్రి సుభగా త్రయంబికా త్రిగుణాత్మికా త్రిశిధరా యజ్ఞరూపా ప్రియవ్రత దురారాధ్యా దురాదర్శ మాధవీ కుసుమప్రియ మురారి నిలయ మందార కుసుమప్రియ వీరారాధ్యా విరాట్ రూపా విరజా విశ్వతోముఖి సత్యరూపా పరాకాష్ఠ ప్రాణదా ప్రాణరూపిణి మార్తాండ భైరవ రాజా మంత్రిణీ మంత్రరాజలు త్రిపురేశీ జయసేనా విశ్వైగుణ్య పరాపర సత్య జ్ఞానానందరూప సామరస్య పరాయణ కపర్దిని కళామాల కామధు కామరూపిణి కళానిధి కావ్యకళా ప్రసన్నా రససేవనిః పుష్ప పురాతన పూజ పుష్కర పుష్కరేశ మోటా నిత్యతృప్త మునిమానస హంసిక సత్యవ్రత సత్యరూప సర్వాంతర్యామిని సతి బ్రహ్మాణి బ్రహ్మజనని బహురూపా పురార్చిత ప్రసవిత్రి ప్రచండాజ్ఞ.